సాయిబాబా దేవాలయాలు ఎక్కడున్నా రెండు మాటలు రాస్తారు మీకు. ఎక్కడున్నా సరే సాయిబాబా దేవాలయాలు ఎక్కడున్నా రెండు మాటలు ముఖ్యంగా రాస్తారు. బాబాకు ఒక పక్కన ఒక మాట, ఇంకో పక్కన ఒక మాట. ఒకటి శ్రద్ధ, రెండు సహనం. ప్రతి బాబా గుడిలోనే ఈ రెండు మాటలు ఉంటాయి. ఒకటి శ్రద్ధ, రెండు సహనం. ఈ రెండు శ్రద్ధను ఒక చేతితోటి, సహనాన్ని ఒక చేతితోటి నువ్వు పట్టుకోవాలి. అప్పుడు నీకు మోక్షానుభవం కలుగుతుంది. అంతేగాని గీతలో 18 అధ్యాయం నోటుకు వచ్చేసింది, 16 అధ్యాయం నోటుకు వచ్చేసింది, అది కాదు వాడు. ఇది నీకు ముందు కావాలి. ఒకటి శ్రద్ధ, ఒక చేతితోటి శ్రద్ధను పట్టుకో, రెండో చేతితోటి సహనాన్ని పట్టుకో. ఆ శ్రద్ధ వల్ల సహనం వల్ల నీ మనస్సు అణుగుతుంది, అంతర్దృష్టి కలుగుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. శ్రద్ధ లేకుండా జ్ఞానం కలగదు. కృష్ణుడు చెప్పాడు, శ్రద్ధ లేకుండా మామూలు చదివే రాదు మనకి, హై స్కూల్ చదువు, కాలేజీ చదువే రాదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ లేని వాడికి జ్ఞానం కలగదు. చదువు రెండు రకాలుగా వస్తుంది. కష్టపడి చదువుకోవటం వల్ల వస్తుంది, తపస్సు చేయటం వల్ల కూడా చదువు వస్తుంది. తపస్సు చేయటం వల్ల చదువు వస్తుంది, శ్రద్ధగా హై స్కూల్కి కాలేజీకి వెళ్ళి శ్రద్ధగా చదువుకోవటం వల్ల కూడా చదువు వస్తుంది. చదువు రెండు రకాలుగా, దానికి రెండు ఉపాయాలు. పూర్వం మన మహర్షులు మరి వాళ్ళకి కాలేజీలు యూనివర్సిటీలు ఎక్కడ ఉన్నాయి? వాళ్ళు బెస్ట్ బ్రెయిన్స్, మెచ్యూర్డ్ బ్రెయిన్స్ వాళ్ళు మహర్షులు. మరి అప్పుడు యూనివర్సిటీలు ఉన్నాయా? లేదు, వాళ్ళు తపస్సు చేసి ఆ జ్ఞానాన్ని సంపాదించారు. మనం తపస్సు లేకపోతే యూనివర్సిటీలకు వెళ్ళి శ్రద్ధ పెట్టి జ్ఞానాన్ని సంపాదించాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. అది షిరిడీ బాబా గుళ్ళు ఎక్కడున్నా ఈ రెండు ముక్కలు, ఈ పక్కన ఒకటి, ఓ పక్కన ఒకటి. ఒకటి శ్రద్ధ, రెండు సహనం. ఆ రెండు మర్చిపోకండి మీరు. ఆ రెండు ఉంటే మీ మనసు అణుగుతుంది.